శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పుట్టేటటువంటి పిల్లలు ఏ నక్షత్రంలో జన్మిస్తే అదృష్టవంతులు, భాగ్యవంతులు అవుతారో తెలుసుకుందాం. ఇక సాధారణంగా పుట్టబోయేటటువంటి పిల్లలు ఏ నక్షత్రంలో జన్మిస్తే ఆ పిల్లలు విద్యావంతులు, అదృష్టవంతులు అవుతారు. అసలు ఈ నక్షత్రాలు అంటే ఏమిటి? నక్షత్రాలకు ఇంతటి శక్తి ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం మనకు పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ప్రతి నక్షత్రం దాని స్వంత స్వభావం అలాగే లక్షణాలను కలిగి ఉంటుంది. అవి ఏమిటో మరియు ఏ నక్షత్రంలో పుట్టిన వారికి ఎలాంటి లక్షణాలు, స్వభావాలు ఉంటాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఇందులో మొట్టమొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. ఇక ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన పుత్రుడు శౌర్యవంతుడు, బుద్ధిమంతుడు, సమర్థుడు, అధికమైన వినయము, అలాగే గొప్ప శరీరం కలవాడు అవుతాడు. ఇక ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన పుత్రిక యొక్క గుణగణాలు ఎలా ఉంటాయంటే గుణవంతురాలు, బలవంతురాలు, అలాగే వ్యవహారాల్లో నేర్పులు కలిగి ఉంటుంది. తర్వాత రెండవది భరణి నక్షత్రం. ఇక ఈ భరణి నక్షత్రంలో పుట్టిన పుత్రుడు ఆరోగ్యవంతుడు, విద్యావంతుడు, ప్రతి విషయంలో యథార్థంగా మాట్లాడేవాడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే అత్తింటి వారిని గౌరవించే విధంగా ఉంటుంది, అలాగే మిక్కిలి సుఖపడుతుంది. ఇక తర్వాత కృతికా నక్షత్రం. ఇక కృతికా నక్షత్రంలో జన్మించిన పుత్రుడు గంభీరంగా ఉంటాడు, సమర్థవంతుడు, ప్రజాపాలకుడు, అలాగే న్యాయశాస్త్రం తెలిసిన వాడు అవుతాడు. ఇక కృతికా నక్షత్రంలో పుత్రిక జన్మిస్తే కీర్తివంతురాలు, తేజవంతురాలు, అలాగే అభిమానవంతురాలు అవుతుంది. తర్వాత రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రంలో జన్మించిన పుత్రుడు మంచి రూపం కలవాడు, సౌఖ్యాన్ని అనుభవించేవాడు, అలాగే సమర్థవంతుడు అవుతారు. ఇక పుత్రిక జన్మిస్తే కీర్తి ప్రతిష్టలు, దీర్ఘాయుర్ధారము, అలాగే మంచి సంతానం కలిగి ఉంటుంది. తర్వాత మృగశిర నక్షత్రం. ఈ మృగశిర నక్షత్రంలో జన్మించిన పుత్రుడు శత్రువులను జయించేవాడు, అలాగే పెద్ద పెద్ద కార్యములను సాధించేవాడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే సౌందర్యవతి, గౌరవ ప్రతిష్టలు కలిగి ఎప్పుడూ సంతోషంగా ఉంటూ ధర్మకార్యాలు నిర్వహిస్తుంది. ఇక ఆర్ద్ర నక్షత్రంలో జన్మించిన పుత్రుడు శౌర్యవంతుడు, పనులను సమర్థవంతంగా నిర్వహిస్తాడు, చింత లేకుండా జీవితాన్ని గడుపుతాడు. ఇక ఆర్ద్ర నక్షత్రంలో పుట్టిన పుత్రిక విద్యావంతురాలు, పుణ్యవంతురాలు అవుతుంది.
తర్వాత నక్షత్రం పునర్వసు నక్షత్రం. ఇక ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించిన పుత్రుడు సౌందర్యవంతుడు అవుతాడు, సంతోషంగా ఉంటూ అందరినీ సంతోషపెట్టేవాడు అవుతాడు. ఇక ఈ నక్షత్రంలో పుట్టిన పుత్రిక శాంతి స్వభావం కలిగి బంధువుల యందు ఎక్కువ ప్రేమ కలిగి ఓర్పుతో ధర్మ కార్యాలు చేయగలిగినది అవుతుంది. ఇక తర్వాతి నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రంలో జన్మించిన పుత్రుడు బలవంతుడు, స్థిరమైన బుద్ధి కలిగి పరిశుద్ధుడవుతాడు. అలాగే విద్యాపరంగా సమర్థవంతుడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే రూపవతి, ధార్మిక కార్యక్రమాలు, దైవభక్తి కలిగి అదృష్టవంతురాలు, ఐశ్వర్యవంతురాలు అవుతుంది. తర్వాత నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఇక ఈ ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన పుత్రుడు సౌందర్యవంతుడు, మంచి సౌభాగ్యం కలవాడు, చక్కగా మాట్లాడేవాడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే విద్యావంతురాలు, అలాగే ధైర్యము, సాహసవంతురాలు అవుతుంది. ఇక తరువాత నక్షత్రం మఖ నక్షత్రం. ఈ మఖ నక్షత్రంలో జన్మించిన పుత్రుడు తేజోవంతుడు, వాదించడంలో మంచి సమర్థవంతుడే ఉంటాడు. ఇక పుత్రిక జన్మిస్తే ధనవంతురాలు, గౌరవనీయురాలు, దైవభక్తిని కలిగి ఉంటుంది. ఇక తర్వాత నక్షత్రం పుబ్బ నక్షత్రం. ఇక పుబ్బ నక్షత్రంలో పుట్టినటువంటి పుత్రుడు ధనవంతుడు, ధర్మాత్ముడు, అలాగే కార్యాచరణం తెలిసిన వాడై ఉంటాడు. ఇక పుత్రిక జన్మిస్తే ధనవంతురాలు, శత్రుజయం పొంది ఉత్తమ సంతానం కలిగినదే ఉంటుంది. తర్వాత నక్షత్రం ఉత్తర నక్షత్రం. ఈ ఉత్తర నక్షత్రంలో పుట్టినటువంటి పుత్రుడు ఐశ్వర్యవంతుడు, యథార్థము చెప్పేవాడు, అలాగే సుఖభోగాలను అనుభవించేవాడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే ఇంటి పనుల్లో నేర్పు కలిగి స్థిరమైన మనస్సు, గుణవంతురాలు, అలాగే ధనవంతురాలు అవుతుంది. తర్వాత నక్షత్రం హస్త నక్షత్రం. ఈ యొక్క హస్త నక్షత్రంలో పుట్టిన పుత్రుడు విద్యావంతుడు, ధనవంతుడు, అందగాడు, అలాగే పరోపకార పారాయణుడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే గౌరవంతురాలు, ఐశ్వర్యవంతురాలు, అలాగే పెద్దల యందు భక్తి శ్రద్ధలు కలిగి ఉంటుంది. ఇక తర్వాతి నక్షత్రం చిత్తా నక్షత్రం. ఈ చిత్తా నక్షత్రంలో పుట్టిన పుత్రుడు ధనవంతుడు, భోగ భాగ్యాలను అనుభవించేవాడు, అలాగే సంచార ప్రియుడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే రూపవతి, తల్లిదండ్రులను అత్తామామలను ఆదరించేది, అలాగే సౌఖ్యము అనుభవించేది అవుతుంది. తర్వాతి నక్షత్రం స్వాతి నక్షత్రం. ఇక స్వాతి నక్షత్రంలో పుట్టిన పుత్రుడు విద్యావంతుడు, ధర్మాత్ముడు, సత్యము పలుకువాడు, అలాగే వ్యాపారంలో మంచి నేర్పును కలిగి ఉంటాడు. ఇక పుత్రిక జన్మిస్తే ఉత్తమమైన సంతానము కలిగి కీర్తి ప్రతిష్టలు పొంది సత్యవంతురాలు, పనుల్లో మంచి నేర్పును కలిగి ఉంటుంది. తర్వాత నక్షత్రం విశాఖ నక్షత్రం. ఈ విశాఖ నక్షత్రంలో పుట్టిన పుత్రుడు సూక్ష్మ బుద్ధి కలవాడు, ఇంద్రియాలను జయించేవాడు, అలాగే ధనవంతుడు అవుతాడు. తర్వాత నక్షత్రం అనురాధ నక్షత్రం. ఈ అనురాధ నక్షత్రంలో పుట్టిన పుత్రుడు విదేశాల్లో నివసించేవాడు, అలాగే రాజకార్యాలలో ఎంతో ఆసక్తి గలవాడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే ధనవంతురాలు, గుణవంతురాలు, ప్రసన్నమైన రూపం కలిగి గర్వం లేనిదే ఉంటుంది. ఇక తర్వాతి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన పుత్రుడు శ్రమను నమ్ముకొని అసత్యము మాట్లాడక జాగ్రత్తగా జీవించేవాడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే భాగ్యవంతురాలు, సోదరులు పుత్రులతో అధిక ప్రేమ కలిగి గౌరవ మర్యాదలు పొందుతుంది. తర్వాత నక్షత్రం మూలా నక్షత్రం. మూలా నక్షత్రంలో పుట్టిన పుత్రుడు ధర్మము తెలిసినవాడు, సౌఖ్యం అనుభవించేవాడు, అభిమానవంతుడు, అలాగే బంధువులను పోషించేవాడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే దైవభక్తి, పతిభక్తి కలిగి దాన ధర్మాలు ఆచరించి సత్యం మార్గంలో నడుచుకుంటుంది. తర్వాత నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన పుత్రుడు వినయవంతుడు, దానపరుడు, ప్రసన్నమైన ముఖము గలవాడు, అభిమానవంతుడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే ఆరోగ్యవంతురాలు, బలవంతురాలు, అలాగే విశాలమైన నేత్రాలను కలిగి ఉంటుంది. ఇక తర్వాత నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన పుత్రుడు విశ్వాసపాత్రుడు, ధార్మికుడు, అలాగే పుత్ర సంతానం కలవాడై ఉంటాడు. ఇక పుత్రిక జన్మిస్తే ధనవంతురాలు, ఇతరుల హృదయం సులువుగా గ్రహించేది, అలాగే భర్త ప్రేమను పొందుతుంది. ఇక తర్వాత నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఇక ఈ నక్షత్రంలో జన్మించిన పుత్రుడు పండితుడు, ధైర్యవంతుడు, వాదోపవాదనలో పరాక్రమవంతుడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే బుద్ధిమంతురాలు, గుణవంతురాలు, అలాగే దాన ధర్మాలు ఎక్కువగా చేస్తుంది. తర్వాత నక్షత్రం ధనిష్ట నక్షత్రం. ఇక ధనిష్ట నక్షత్రంలో పుట్టినటువంటి పుత్రుడు ఆరోగ్యవంతుడు, గుణవంతుడు, వ్యసనాలకు దూరంగా ఉండేవాడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే ధనవంతురాలు, ధార్మికురాలు, అలాగే పురాణాల యందు ఆసక్తిని కలిగి ఉంటుంది. ఇక తరువాతి నక్షత్రం శతభిష నక్షత్రం. ఈ శతభిష నక్షత్రంలో పుట్టిన పుత్రుడు విద్యావంతుడు, రూపవంతుడు, అలాగే భార్య యందు ఎంతో ప్రేమను కలిగి ఉంటాడు. ఇక పుత్రిక ఈ నక్షత్రంలో జన్మిస్తే దైవభక్తి కలిగి దాన ధర్మాలు చేస్తూ సంతానవంతురాలు అవుతుంది. తర్వాత నక్షత్రం పూర్వాభద్ర నక్షత్రం. ఈ పూర్వభద్ర నక్షత్రంలో జన్మించినటువంటి పుత్రుడు శౌర్యవంతుడు, ఇతరులను ఆదరించేవాడు, ఆదర్శ కార్యక్రమాలు చేసేవాడు అవుతాడు. ఇక పుత్రిక జన్మిస్తే విద్య వినయంతో ధనవంతురాలు, దైవభక్తి కలిగి ఉత్తమ సంతానాన్ని కలిగి ఉంటుంది. ఇక ఉత్తర భద్ర నక్షత్రంలో పుట్టినటువంటి పుత్రుడు ధనము కలవాడు, ధర్మకార్యాలు చేస్తూ శత్రువులను జయించేవాడు, చక్కగా మాట్లాడేవాడు అవుతాడు. ఇక ఉత్తరభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి పుత్రిక ధనవంతురాలు, ఓర్పు సహనంతో గౌరవంగా జీవించేదవుతుంది. ఇక తర్వాతే చివరి నక్షత్రం రేవతి నక్షత్రం. ఈ రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి పుత్రుడు పండితుడు, సౌందర్యవంతుడు, కీర్తివంతుడు, అలాగే శౌర్యవంతుడు అవుతాడు. ఇక ఈ రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి పుత్రిక ధనవంతురాలు, గుణవంతురాలు, దైవ పూజలు ఆచరిస్తూ చురుకైనదిగా, సుందరమైనదిగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో జన్మించినటువంటి పిల్లల గురించి మీరు పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching.